సూపర్ 6 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాను. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడానికి ముందుకు వచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. తల్లికి వందనం. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు 15,000 ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రతి ఆడబిడ్డ బస్సు ఎక్కి రాష్ట్రంలో ఏ ప్రాంతానికి పోవాలన్నా స్వేచ్ఛగా వెళ్లే అధికారం మీకు ఇచ్చామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అన్నదాత ఎప్పుడు కూడా సుఖీ భవ, రైతే రాజు కావాలి. అందుకని ఈ రోజు ఎన్ని కష్టాలన్నా ఉండేయండి, ఆ కష్టాలు నా వరకే పరిమితం. మీరు మాత్రం సుఖ సంతోషాలతో ఉండాలనేది నా ఆకాంక్షని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
ఈ మెగా డిఎస్సిని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని సుమారుగా 24 కేసులు వేశారు. అయినా అవన్నీ తట్టుకుని డిఎస్సి ప్రక్రియ మేము పూర్తి చేస్తున్నాం.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. నేనైతే
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. నాకైతే 3 పోస్టులు వచ్చినాయండి.
డైరెక్ట్ పీడీ పోస్టులు వచ్చిన వల్ల చాలా హ్యాపీగా ఉంది.
మెగా డిఎస్సి ఇచ్చారు. నిజంగా చాలా thank you to the government.
Super 6 super hit చేశానా లేదా? ఆటో డ్రైవర్ల పండగ రోజులో ఈ రోజు ఉన్నాం. మీ అందరూ ఒకసారి సెల్ ఫోన్లు చూసుకోండి. ఆటో డ్రైవర్లు డబ్బులు వచ్చిందా? అది ఈ ప్రభుత్వం యొక్క ప్రత్యేకత.
డొక్కా సీతమ్మ గారి పేరుతో ప్రభుత్వ పాఠశాలలో కానివ్వండి, జూనియర్ కళాశాలలో కానివ్వండి, ఈరోజు మధ్యాహ్న భోజనం పథకం అందజేస్తున్నారు. Mitra, it's a WhatsApp governance initiative that's going to be launched by the government of AndhraPradesh and Meta. It's here to deliver a seamless, efficient, citizen-centric public service delivery.
ఆయన వచ్చి మా పంచాయతీకి మరీ గ్రామానికి వచ్చి మరీ మాతో మాట్లాడడం, మాతో మరీ నడిచి వెళ్ళడం, ఆయన మాకు వచ్చి ఈ మత్స్యకార భరోసా 20,000 రూపాయలు వేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.